బాబు ఏది ఏది పట్టుకోవాలి? ఏది సరే పని చేస్తానమ్మా, నేను ఎమ్మెల్యే గారు వెళ్ళి డిఆర్ఎం గారితో మాట్లాడి మీ దగ్గర, ఎందుకంటే అక్కడ కొన్ని కడతా కదా,
53 పేర్లు ఉన్నాయండి.
53 పేర్లు ఉన్నాయి కదా, 53 పేర్లు అన్ని ఒక లిస్టు తీసుకుంటే సెకండ్ పేజ్లో పెట్టించాము అనుకో. డిఆర్ఎం మా టైం అడుగుతాము, టైం ఏం లేదులే. గిద్దుపాటి కొట్టమ్మా. ఈ రాష్ట్రానికి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేశాడు. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలోనే ఉన్న 9 సంవత్సరాలు, ప్రత్యేక ఆంధ్రాలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు. సన్నాయి వాయిద్యాలు వాయిస్తూ ఉంటాడు ఎప్పుడు చంద్రబాబు నాయుడు. మరి నిన్న ఒక మేనిఫెస్టో పెట్టాడు, ఏది మరి మహాశక్తి అన్నాడు, వాడి బొంద వాడి బోల, ఇవన్నీ తర్వాత విషయం అయిన తర్వాత మాట్లాడుకుందాం. సరే, నేను ఒకటి అడుగుతాను చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని, 2014 నుంచి 2019 వరకు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి నువ్వే కదా, నువ్వు ఎన్డీఏతో కలిసి ప్రయాణం చేశావు కదా, నువ్వు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశావు, గతంలో 9 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశావు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకొస్తానన్నావు, అందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానన్నావు, 600 హామీలు నీ మేనిఫెస్టోలో చూపించావు.
కనీసం వాటిలో 10% అంటే 600 హామీలు మేనిఫెస్టోలో చూపించావు. అందరికీ బాహ్య ప్రపంచానికి అందరికీ తెలుసు, ఈ ఈ భూమి మీద ఉన్నటువంటి జనాలందరికీ కూడా తెలుసు. నువ్వు 600 హామీలు 2014 సంవత్సరంలో ప్రచురించావు, పబ్లిసిటీ చేసుకున్నావు. నేను ముఖ్యమంత్రి అయితే విభజన జరిగిపోయేటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాను, అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాను, అందరినీ ఏదో రకంగా ఏదో విధంగా ఆదుకుంటానని చెప్పావు. కానీ 600 హామీల్లో కనీసం 10% 60 హామీలన్నా సరే చంద్రబాబు నాయుడు చేశాడా అని చెప్పేసి కూడా నేను ఈ సభాముఖంగా నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఇచ్చిన మాటని తూచా తప్పకుండా, చెప్పినటువంటి వాగ్దానాన్ని వెనక్కి తీసుకోకుండా, ఇచ్చినటువంటి మాటని ఏ రోజు కూడా చేయలేనటువంటి దీనిగా చేసి చూపించాడు ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది మా జగనన్న, మా ముఖ్యమంత్రి, మా పార్టీ అధ్యక్షుడు. ఎందుకంటే మేము 600 హామీలు ఇవ్వలా, 40 పేజీల మేనిఫెస్టో ఇవ్వలా, కేవలం రెండే రెండు పేజీల మేనిఫెస్టో ఇచ్చాం. కేవలం రెండే రెండు మేనిఫెస్టో, రెండే రెండు పేజీలతో మేనిఫెస్టో ఇచ్చాం. పేదవాడికి ఏదైతే అవసరమో, దళితుడికి ఏదైతే అవసరమో, బలహీన వర్గాలకు ఏదైతే అవసరమో, అగ్రకులాల్లో పుట్టి ఆర్థికంగా వెనకబడినటువంటి వాళ్ళకి ఏదైతే అవసరమో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఏదైతే కోరుకుంటా ఉన్నారో ఆ కోరుకున్నది మొత్తం చేసి చూపిస్తామని చెప్పేసి ఏదైతే మా జగనన్న పాదయాత్రలో చెప్పాడో, మేనిఫెస్టోలో చెప్పాడో, ఆ చెప్పింది తూచా తప్పకుండా ఈ 4 సంవత్సరాల్లో ఎక్కడా కూడా మాట తప్పకుండా చేసేటువంటి ముఖ్యమంత్రి మా జగన్. చంద్రబాబు, నువ్వేమైనా చేశావా? 600 హామీల్లో 60 హామీలైనా చేశావా? చెప్పడానికి సిగ్గుండాలయా, వయసులో పెద్దవాడివి. సభా సాక్షిగా ఎన్టీ రామారావు శత జయంతి వేడుకలంట. ఎన్టీ రామారావు గారు కూడా రాత్రి నువ్వు చేసినటువంటి 2 రోజులు చేసిన ఘనకార్యానికి పెద్ద గాలివాన వచ్చి కటౌట్ కూడా పడిపోయింది. దాన్ని బట్టి అర్థం చేసుకో, పైన ఉన్నటువంటి దేవుడితో పాటు ఆ పైన ఉన్నటువంటి నువ్వు చంపినటువంటి నీ మామ, పిల్లనిచ్చినటువంటి మా మామ, నువ్వు పొడిచినటువంటి మామ, నీ చేత పొడిపించుకున్నటువంటి మామ నిన్ను చేత్కరించుకొని నువ్వు కాదురా ఈ రాష్ట్రాన్ని బాగు చేసేది, ఈ రాష్ట్రానికి నా కడుపున పుట్టకపోయినా, నా మనవడుగా పుట్టకపోయినా జగనేరా ఈ రాష్ట్రానికి అని చెప్పేసి అతను కూడా తలదించుకొని అక్కడి నుంచి మహానాడు గురించి ఎన్టీ రామారావు గారు, సాక్షాత్తు ఎన్టీ రామారావు గారే నిష్క్రమించాడు. అంటే ఆయన కటౌట్ పడిపోయింది. పడిపోయిందంటే అర్థమైంది, ఆ సభ నుంచి ఆయన నిష్క్రమించాడు. ఇది కాదురా అసలైన తెలుగుదేశం పార్టీ, ఇది కాదురా పేదల పార్టీ, ఇది కాదురా తెలుగు ప్రజల పార్టీ, ఇది కాదురా ఈ రాష్ట్రాన్ని బాగు చేసేటువంటి పార్టీ, అక్కడున్నాడు రా తాడేపల్లిలో వైఎస్ఆర్ కొడుకు జగనన్న రా అని చెప్పేసి ఉద్దేశంతో అక్కడి నుంచి ఎన్టీ రామారావు గారు విశ్రమించాడంటే నువ్వు అర్థం చేసుకో చంద్రబాబు. ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు 2 రోజుల నుంచి నీ సన్నాసులు. ఆ సన్నాసులందరికీ చెబుతా ఉన్నా, 2024లో మళ్ళీ ఈ రాష్ట్రానికి మా జగనన్న ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం తథ్యం. మళ్ళా నువ్వేదైనా దయ తెలిస్తే మా అన్న మా అన్న నీ మీద దయదలిస్తే అక్కడ ఏదైతే సెంటు భూమి ఇస్తున్నాడో చూసావు కదా, ఆ సెంటు భూమిలో నీ ఆత్మ, నీ భూములు, నీ కొన్న భూములు, నువ్వు సంపాదించుకున్న భూములు, నీ ఆస్తులు, నువ్వు తెలుగుదేశం పార్టీ నాయకులు కొన్నటువంటి భూములు, బినామీ ఆస్తులు మొత్తాను నువ్వు అక్కడే దెయ్యమయ్యి ప్రేతాత్మై తిరుగుతావు కాబట్టి నీకు అక్కడ ఎక్కడో చోట ఒక సెంటు భూమి నీ సమాధి కోసం నీ పార్టీ అధ్యక్షుడు ఆ ఎర్రనాడు ఆ దున్నపోతే పందిగాడు ఉన్నాడు వాడు, ఆడి కోసం మీ ఇద్దరి కోసం సమాధి కడతానికి ఏదో మా అన్న దయదలుస్తాడు, మా అన్నకు మంచి మనసు ఉంది, ఆయనకు మంచి ఆలోచన నుంచి మంచి ఉద్దేశం ఉంది, దయదుంది, శత్రువునైనా క్షమించేటువంటి మనస్తత్వం మా అన్నకుంది కాబట్టి మీ ఇద్దరికి 2 సెంట్లు ఎట్టగొట్ట ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని తీసుకుంటామని చెబుతా ఉన్నాం కదా. గతంలో చెప్పాడు కదా ప్రతి ఒక్క కుర్రవాడికి ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పేసి 600 హామీలు అదొక హామీ సచ్చింది కదా. ఆ ప్రతి ఒక్కరు బాబు వస్తే జాబ్ వచ్చింది అన్నాడు, ఎవడికి వచ్చింది? ఆయన కొడుకు తప్పితే ఎవడికి రాలా. ఆయన కొడుకు ఎమ్మెల్సీ వచ్చింది, ఆయన కొడుకు మంత్రి వచ్చింది, ఆయన కొడుకు మాత్రం ఉద్యోగం వచ్చింది. ఎవడికైనా ఉద్యోగం వచ్చిందా? ఈ రాష్ట్రంలో ఉండే యువతి యువకులు మొత్తంలో ఆయన కొడుకులు చూసుకుంటున్నాడు. మరి ఏముందో మరి ఆయన కొడుకులు. వాడిని వెళ్దాం.